So welcome to hashtag U. So ప్రస్తుతం మనం ఈడీ ఆఫీస్ వద్ద ఉన్నాము. ఈడీ ఆఫీస్ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. సో మొన్న ఏసీబీకి సంబంధించి చూసుకుంటే ఏసీబీ విచారణకు అడ్వకేట్ తో పాటు అలో చేయాలని చెప్పేసి కూడా కేటీఆర్ కోరారు. దానికి సంబంధించి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా అంగీకరించడంతో అక్కడ అడ్వకేట్ తో విచారణ జరిగింది. సో ఈ రోజు ఈడీ ఆఫీస్ లో విచారణ కొనసాగుతుంది. సార్, మనం బీఆర్ఎస్ లీగల్ సెల్ మనకు అడ్వకేట్స్ ఉన్నారు, కొంతమంది మాట్లాడదాం మనం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ రోజు ఏమైనా ఈడీ ఆఫీస్కి వెళ్లే ముందు ఏమైనా అడ్వకేట్ కావాలని ఏమైనా కోరారా కేటీఆర్ గారు?
అదే అడ్వకేట్ వాళ్ళు అలో చేశారు, అడ్వకేట్ అలో చేశారు.
ఓకే.
అడ్వకేట్ ఉన్నారు అక్కడ. That is not an issue to speak. అది పెద్ద ఇష్యూ కాదు దాని మీద మాట్లాడేదానికి. విచారణకు పిలిచారు ఈడీ, ఇంతకుముందు ఒకసారి పిలిచారు, అప్పుడు వాయిదా పడింది. ఆ తర్వాత ఈసారి పిలిచారు. ఇప్పుడు కేటీఆర్ గారు వెళ్ళారు. అక్కడ వాళ్ళు ఏం ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నలకు సమాధానం, తనకు తెలిసిన ప్రశ్న సమాధానం వారు చెప్తారు. బేసికల్గా మెయిన్ కేసు ఏదైతే ఈడీ కేసు పెట్టేదానికి ఆధారమైన కేసు ఏసీబీ కేసా, ఏసీబీ కేసులోనే ఏమీ లేదు. He has not committed any offence nor any mistake. కాబట్టి చట్టాల మీద కోర్టు మీద నమ్మకం ఉన్నది. కోర్టు ద్వారా ఖచ్చితంగా అల్టిమేట్ గా he will get acquitted.
So ముఖ్యంగా ఏసీబీ సంబంధించి చూసుకుంటే కేటీఆర్ ఏంటంటే నేను ఎక్కడ కరప్షన్ చేయలేదు, యాంటీ కరప్షన్ ఎక్కడ జరగలేదు, ఇది ఏసీబీ కేసు పెట్టడానికి కాదని చెప్పారు. ప్రస్తుతం ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. సార్ ఏంటంటే కేంద్రకు సంబంధించి ఏమైనా అట్లాంటిది ఏమైనా అనుకోవచ్చు మనం?
అదే చట్ట ప్రకారంగా ఏంటనంటే ఒక షెడ్యూల్డ్ అఫెన్స్ అని ఉంటాయి ఈడీ మన మనీ లాండరింగ్ యాక్ట్ లో, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో ఉన్న కొన్ని సెక్షన్స్ షెడ్యూల్డ్ అఫెన్సెస్. ఆ అఫెన్సెస్ లో ఏదైనా ఒక కేసు ఎక్కడైనా దానికి సంబంధించి 30 లక్షలకు పైన వ్యవహారం అందులో ఏదైనా ట్రాన్సాక్షన్ కనుక ఉంటే ఈడీ ఆటోమేటిక్ గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన డ్యూటీ ఉంది. దాని ద్వారానే జరుగుతుంది తప్ప దీనికి వేరే రకమైన భాష్యాలు చెప్పేదానికి లేదు. No interpretations can be given to this.
So ముఖ్యంగా ఇప్పుడు కేటీఆర్ గారు చూసుకుంటే మాత్రం హైదరాబాద్ ఒక అభివృద్ధి చెందడానికి ఈ ఫార్ములా కార్ తీసుకురావడం జరిగిందని చెప్పేసి, బట్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 55 కోట్ల నిధులు మళ్ళీ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మనం రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చూడవచ్చు?
లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి ఏమి ప్రూవ్ చేయలేక ఒక మంచి పని కోసం చేసిన పనిని దాంట్లో అవినీతి జరిగిందని అబద్ధపు ఆరోపణలు చేసి ఇవాళ ఈ కేసుని అబద్ధపు ఆరోపణల మీద నిలబెట్టినారు. విచారణ జరగనీయండి, జరిగితే కరెక్ట్ ఏందో రాంగ్ ఏందో తెలుస్తుంది. ఎవరికి పైసలు ఇచ్చినారో చెప్పలేదు, ఎందుకు పైసలు ఇచ్చినారో చెప్పలేదు, ఆ పైసలు తీసుకొని ఎవరికి ఫేవర్ చేసినారో చెప్పలేదు. అంత దివాలా కోరుతనంతో ఇవాళ ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ ఆరోపణలు ఏసీబీ సొంతంగా చేసిండ్రని నేను అనుకోను. ఎందుకంటే ఏ ఏసీబీ ఆఫీసర్, ట్రైన్డ్ ఆఫీసర్ ఇట్లాంటి కంప్లైంట్ మీద కేసు నమోదు చేయరు నార్మల్గా. నాకు అనిపిస్తుంది ఇది రాజకీయ ప్రేరేపితమైన కేసు. ఇది ప్రజలకి చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోలేక Congress పార్టీ ఇవాళ సర్వత్రా నలుమూలల ప్రజల నుంచి ఒత్తిడికి, వారి కోపానికి గురవుతున్నది, నిరసనకి గురవుతున్నది. దాంట్లో నుంచి పక్కకు దృష్టి మళ్లించేదానికోసం, ప్రజలు దృష్టి మళ్లించేదానికోసం ఇదొక డ్రామా. ఈ డ్రామాని ఇవాళ వాళ్ళు నడిపిస్తున్నారు. మీరే చెప్పినారు, కేటీఆర్ గారు చెప్పినారు అని. కేటీఆర్ గారు చెప్పినట్టుగా ఇందులో తను ఏ రకమైన నేరం కాదు కదా, తప్పు కూడా చేయలేదు. నిష్కలంకంగా తర్వాత చాలా ప్రజా క్షేమాన్ని, తర్వాత హైదరాబాద్ నగరం యొక్క అభివృద్ధిని, ప్రతిష్టను దృష్టిలో పెట్టుకొని చేసిన పని. చాలా శ్రమపడి, చాలా కష్టపడి అరుదైన ఒక కార్యక్రమాన్ని హైదరాబాద్కు తీసుకొని వస్తే ఈ రకంగా దొంగ కేసులు పెట్టడం అనేది ఖండించదగ్గ నేరం అది Congress పార్టీ. కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉన్నది, కోర్టులు ఖచ్చితంగా ఈ విషయాన్ని సరైన విచారణ చేసి కేటీఆర్ గారి నిర్దోషిత్వాన్ని ప్రకటిస్తారని మాకు నమ్మకం ఉంది.
సార్, మా ఒక చివరిగా కేటీఆర్ చూసుకుంటే ఈ లొట్టపీస్ కేసు నిలబడదన్నారు. యాజ్ ఎ సీనియర్ గా మీరు ఒక సీనియర్ అడ్వకేట్ గా ఈ కేసు ఎంతవరకు నిలబడబోతున్నారు, ఏం చెప్తారు?
లొట్టపీస్ అనేది ఒక చెట్టు పేరండి. ఆ చెట్టు దేనికి పనికిరాందని, ఏ విషయానికి కూడా పనికిరాదు. దాంట్లో నార వస్తుంది, ఆ నార కూడా దాంట్లో స్ట్రెంగ్త్ ఉండదు. దీనికి చెప్పదలుచుకుంది ఏంటంటే అంత పనికిరాని కేసు అని చెప్పడం, అంత ఏ మాత్రం సబ్స్టెన్స్ లేని కేసు, ఆరోపణలకి ఆధారం లేని కేసు అని చెప్పడం అన్నట్టు. ఆరోపణలకి ఆధారం లేనిప్పుడు ఏమవుతుందని కొట్టివేయబడుతుంది.
Thank you, thank you. So మొత్తానికి ఈడీ విచారణకు సంబంధించి కేటీఆర్ ఈడీ విచారణ జరుగుతుంది. సో బీఆర్ఎస్ సంబంధించి అడ్వకేట్ సంబంధించి చూసుకుంటే మొన్న రీసెంట్ గా ఏదైతే లొట్టపీస్ కేసు అన్నారో దానికి సంబంధించి వివరణ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ కేసు ఎట్టి పరిస్థితులు నిలవడదని కూడా అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి.